Praise the Lord. సమస్త ఘనత మహిమ ప్రభావములు మన ప్రభువైన యేసుక్రీస్తుకే చెల్లును గాక. అందరూ బాగున్నారు కదా? ప్రతిరోజు ఏదో ఒక రీతిగా జీవాధిపతి అయిన దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు ప్రభుల వారు మనతో పరిశుద్ధాత్మ ద్వారా దేవుని యొక్క లేఖనాల ద్వారా మనతో మాట్లాడుతూ ధైర్యపరుస్తున్నాడు. కనుక ఈరోజు మరొక శ్రేష్టమైన సమయంలోకి మనల్ని ప్రభు నడిపించాడు. అంతేకాకుండా సరియైన స్థలంలోకి మనల్ని నడిపించాడు. దేవుని మహాకృపను బట్టి మొట్టమొదటిసారిగా నా మెడికల్ మిషనరీ ట్రైనింగ్ కోసం హుసూర్ ప్రాంతానికి రావడానికి ప్రభు కృపనిచ్చాడు. సో కాబట్టి ఆ యొక్క క్యాంపస్లో నుంచే మొట్టమొదటి గాడ్స్ వర్డ్ ఫ్రమ్ హెవెన్ అనే సిరీస్తో పరలోకం నుండి దేవుని వాక్కు అన్న అంశాన్ని ఈ యొక్క తమిళనాడు ప్రాంతంలో ఉన్న హుసూర్ అనే మెడికల్ మిషనరీ జీవన్ జ్యోతి క్యాంపస్ నుంచి ప్రభు ఇవ్వడానికి తన కృపను ఇచ్చాడు. కనుక ఆలస్యం చేయకుండా పరిశుద్ధ గ్రంథాలు చేతుల్లోకి తీసుకోండి. తన వాక్కును పంపి దేవుడు తన బిడ్డల్ని ఏ విధంగా ఆదరిస్తాడో బలపరుస్తాడో అన్న అంశాన్ని ప్రతి ఉదయం దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అది కూడా Praveen Velpula official అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా కావచ్చు, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. కనుక ఈ రోజు కూడా మరొక శ్రేష్టమైన వాగ్దానాన్ని స- సర్వాధికారి అయిన దేవుడు మన కోసం సిద్ధపరిచాడు. కనుక ఆలస్యం ఎందుకు, పరిశుద్ధ గ్రంథాలు తెరవండి. యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము నాలుగవ వచనం. Please open your Bibles, book of Isaiah chapter forty three verse four. Today's the holy text from the Bible. నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి. నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక నీకు ప్రతిగా మనుషులను అప్పగించుచున్నాను, నీ ప్రాణమునకు ప్రతిగా జనములను అప్పగించుచున్నాను. హల్లెలూయా. వినాలి ప్రియ దేవుని ప్రజలారా, దేవుడు తన ప్రజలను ఉద్దేశించి కొన్ని బలమైన మాటలను పరిశుద్ధాత్మ ద్వారా తన ప్రవక్తల ద్వారా మాట్లాడుతూ ఉంటాడు అంటే ఎటువంటి సందేహం లేదు. ఇక్కడ మనం చదువుకున్న లేఖన భాగాన్ని పరిశుద్ధాత్మ సహాయంతో కనుక మనము మన ఆత్మీయ జీవితాలకు అన్వయించుకున్నట్లయితే, ఇక్కడ దేవుడు కొన్ని మాటలు తన భక్తుని గురించి, తన దాసుని గురించి ఏమని చెప్తున్నాడంటే, నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి, నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక నీకు ప్రతిగా మనుషులను అప్పగించుచున్నాను, నీ ప్రాణమునకు ప్రతిగా జనములను అప్పగించుచున్నాను. చూడండి, దేవుడు తన సేవకునికి కొన్ని బిరుదులను ఇస్తున్నాడు. ఏమిటి ఆ బిరుదులు అంటే, ఆయన ప్రియుడు అవుతాడట, ఆయన దృష్టిలో ఘనుడవుతాడు. అంటే దేవుడు తన సేవకుని ఎంతగా ప్రేమిస్తున్నాడో ఈ నాలుగో వచనంలో అనేకమైన విషయాలు మనం ధ్యానించుతున్నాం. మరి సేవకుని పట్ల ప్రేమ కలిగి ఉన్నావా? ఆ సేవకునికి నువ్వు ఘనత ఇస్తున్నావా? ఒకవేళ ఘనత ఇవ్వట్లేదు అంటే నువ్వు దేవునికి నువ్వు విలువ ఇవ్వట్లేదు, దేవునికి నువ్వు ఘనత ఇవ్వట్లేదు. కానీ ఇక్కడ దేవాది దేవుడు సృష్టికర్త, తన నోటి మాట ద్వారా ఈ భూమిని సృష్టించిన దేవుడు అంటున్నాడు, నా సేవకుడు నా దృష్టికి ప్రియుడయ్యాడు, ఘనుడయ్యాడు. అంతేకాకుండా నేను అతనిని ప్రేమించుచున్నాను గనుక ప్రతిగా నా మనుషులను అప్పగించను అంటున్నాడు. నిజమే, దేవుని సేవలో పిలువబడుతున్నాము, దేవుని సేవకు వచ్చామంటున్నాము, కానీ నీవు దేవుని ప్రజల పట్ల ప్రేమ కలిగి ఉన్నావా? ఇక్కడ దేవుడు అంటున్నాడు, నేను ఆయన్ను ప్రేమించాను కనుక నా ప్రజలని తన రూపంలో చేసుకున్న ప్రజలని, తన స్వరూపంలో చేసుకున్న ప్రజలని తన చేతుల్లో పెట్టి దేవుడు ఏమంటున్నాడంటే వారిని దేవుని రాజ్యంలోకి నడిపించడానికి దేవుడు తన సేవకులను ఉపయోగించి సత్య సువార్తనగా యేసుక్రీస్తుని గురించి ఆయన ప్రకటించిన మాటలను మనం చూస్తున్నాం. కనుక ఈ రోజు నుంచి దేవుడు తన ప్రజల్ని అప్పగించాడు. ఆ అప్పగించిన ప్రజల పట్ల నువ్వు ప్రేమ కలిగి ఉండాలి, వారి పట్ల బాధ్యత కలిగి ఉండాలి. ఏమిటా బాధ్యత అంటే ఆత్మల పట్ల ప్రార్థన చేయాలి, ఆత్మల కోసం కన్నీరు కార్చాలి. ఆ కార్చడం ద్వారా వారు రక్షణలోకి రావడం జరుగుతుంది. అంతేకాకుండా నిజమైన దేవుడు ఎవరో వారు తెలుసుకుని నిత్య రాజ్యానికి ఉచితంగా పరలోక రాజ్యానికి హక్కుదారులు కావడానికి నీవు సహకారిగా ఉన్నట్లయితే, నీవు సహకారుడిగా ఉన్నట్లయితే నువ్వు దీవించబడతావు. నీ ద్వారా అనేకులు రక్షణ పరలోక రాజ్యాన్ని పొందుకుంటారు. మరి ఈ రోజు నుంచి దేవుని ప్రజల పట్ల ప్రేమ కలిగి ఉండు, దేవుని సేవకుల పట్ల విలువైన మనసు కలిగి ఉన్నట్లయితే దేవుడు వారికి అప్పగించిన పనిని కనుక నువ్వు నిర్లక్ష్యం చేయకుండా వారికి అట్లా ప్రేమ కలిగి దేవుడు చేసిన గొప్ప కార్యాన్ని వివరించినట్లయితే ఒక సేవకుడిగా, సేవకురాలుగా అనేకులు రక్షణలోకి వస్తారు. రక్షణ పొందడమే కాదు, యేసుక్రీస్తు నిజ దేవుడు అని ఒప్పుకొని నిత్య రాజ్యంలో వారు అర్హత సాధిస్తారు. కనుక ఈ రోజు నుంచి దేవుని వాక్యాన్ని ఇతరులకు ప్రకటించేవాడిగా, ప్రకటించేదానిగా, ఒక సేవకురాలిగా, ఒక దేవునికి ప్రియుడిగా, దేవునికి ఘనత కలిగిన వాడిగా ఉన్నావని గ్రహించి ఈ రోజు నుంచి నీకు అప్పగించిన సేవను, నీకు అప్పగించిన ప్రజల పట్ల భారము కలిగి, బాధ్యత కలిగి, ప్రేమ కలిగి వారి గురించి ప్రార్థన చేస్తావు కదా, వారి గురించి బాధ్యత కలిగి జీవిస్తావు కదా. నీకు అప్పగించిన దేవుని ప్రజలను నువ్వు నిర్ణయించుకున్న సేవను గ్రహించి నీకు ఇచ్చిన బాధ్యత నువ్వు తెలుసుకొని వారి గురించి ఈ రోజు నుంచి బాధ్యత కలిగి ప్రార్థించి వారి ఆత్మల గురించి ప్రార్థన కలిగి నువ్వు ముందుకు సాగినట్లయితే దేవుడు బలియాగమైన ఆ శిలువ త్యాగానికి నీవు చేసిన గొప్ప పని ఏమిటంటే వారి గురించి ప్రార్థించడం, వారికి సువార్తను ప్రకటించి అనేకులను రక్షణలోకి నడిపించడం. కనుక ఈ దినం నుంచి తీర్మానం తీసుకో, ఆ తీర్మానానికి తగినట్టు నీకు ఇచ్చిన బాధ్యత నిర్వర్తించు. అటు దేవుని యొక్క మహాకృప దేవుడు నీకు అనుగ్రహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో మరొక శ్రేష్టమైన వాగ్దానాన్ని పంపి నీ బిడ్డలను బలపరిచినందుకు నీకు వందనాలు. నీవు తండ్రిని దృష్టికి ప్రియుడవయ్యావు, గనుడవయ్యావు అని చెప్పేసి నీ సేవకుని పట్ల నువ్వు తెలియజేస్తూ, నేను నిన్ను ప్రేమిస్తున్నాను కనుక నీకు ప్రతిగా మనుషులను అప్పగించాను, నీ ప్రాణమునకు ప్రతిగా వారిని నేను అప్పగించనని చెప్పి చెప్పిన గొప్ప దేవ, కనుక ఈ దినం నుంచి నీ ప్రజల పట్ల, నీ యొక్క సేవ పట్ల బాధ్యత కలిగి, భారము కలిగి వారిని మాకు అప్పగించవన్న ఉద్దేశాన్ని గ్రహించి ఇక నుంచి నీ ఆత్మల గురించి, నీ ప్రజల గురించి ఎలుగెత్తి ప్రార్థించి, కన్నీరు కార్చి వారి గురించి ప్రభ సువార్తను ప్రకటించే ఒక సేవకులుగా, సేవకురాలుగా ఈ మాటల ద్వారా ఎంతమంది అయితే బలపరచబడ్డారో వారందరినీ దీవించి మీ కృపలో బలంగా వాడుకోమని ఈ సమయాన్ని బట్టి మీకు స్తోత్రాలు. ముఖ్యంగా ఈ దినం నుంచి ప్రభా, ఈ ప్రాంతం నుంచి కొన్ని అనేకమైన ప్రామిసెస్ రాబోతున్నాయి. ఆ ప్రామిసెస్ అంతట్లో మీరే తోడుగా ఉండి అనేక లక్షల మందిని బలపరిచి మీరే మహిమ పొందమని యేసు శక్తి గల నామాన్ని బట్టి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, Amen. Praise Lord. మీ సహోదరుడు Praveen Velpula. Have a blessed day. Good morning. Shalom. God bless you.